యజమానః గోత్రోద్భవాయ శ్రీనందీశ్వర గోత్రోద్భవస్య శ్రీ సహకుటుంబేన మమ క్షేమస్థైర్య విజయభయాయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ధ్యాత శ్రేష్ఠ కామ్యార్థ దేవత ధ్యాత శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది మహాసంకల్ప నివేదయామి. శ్రీ అక్షతాం ధవలం దివ్యం తులదాండల విశుద్ధమక్షంతం ధారయామి. శ్రీ వనస్పతి రసోదగంధాక్షరంతోత్తమ ఆగ్రే సర్వదేవనం ధూపోయ ప్రతిగృహ్యతామితి మహాధూమాగ్రయామి. ధూపదీపానంతర శుధాచమనీయ సమర్పయామి. శ్రీ భర్భవస్వరంతస్య విదోర్వరే యజ్ఞం భర్గో దేవస్యం శ్రీ ధియో యో న ప్రచోదయాత్. శ్రీ అప్రాయ స్వా వ్యానాయ స్వా ఉదనాయ స్వా సమనాయ స్వా బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య పానీయ సమర్పయామి. శ్రీ త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంవరం శ్రీ ఏకబిల్వం శివార్పణం త్రిశాఖ బిల్వపత్రే సజ్జితే కోమలేశ్వరి తవ పూజాం కరిష్యామి. శ్రీ ఏకబిల్వం శివార్పణం. ఓం శ్రీ కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహార శ్రీ మహాకర్పూర నీరాజన సమర్పయామి. జయ బలో శ్రీ సహస్రలింగేశ్వర మహారాజ్ की జై. శ్రీ గురుభ్యో నమో నమః. అందరికీ కూడా నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ Matrudevobhava సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మతిస్థిమితం లేనటువంటి నూట ముప్పై మంది అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించి వారు కీర్తిశేషులు మణి మైలారం గారి యొక్క జ్ఞాపకార్థంగా వారి యొక్క కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం ఆశీస్సులు వారికి ఎలవెలలా వెన్నంటూ ఉండాలని కోరుకుంటూ Matrudevobhava అనాథుల సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి కీర్తిశేషులు అయినటువంటి మణి మైలారం గారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క Matrudevobhava సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదములు.